ఇటీవల ఏదైతే నకిలీ మద్యానికి సంబంధించి ఆ ఎక్సైజ్ అధికారులు దాడులు చేసి ఆ పట్టుకున్నారో దానిలో టీడీపీ నేతలకు సంబంధం ఉందని చెప్పి ఆ వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో విష ప్రచారం చేశారు. సరే, వాస్తవానికి ఆయన టీడీపీలో లేడా అంటే ప్రస్తుతానికి టీడీపీలో ఉన్నమాట వాస్తవమే. మరి ఏం చేశారు అధిష్టానం, ఏం చేసింది, చంద్రబాబు గారు ఏం చేశారు? ఇరవై నాలుగు గంటలు గడవక ముందే, విచారణ కూడా చేయకముందే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. సో చేశారు కదా, చేసి పక్కన పెట్టారు. ఇది మన అందరికీ తెలిసిన విషయమే. ఒక నియోజకవర్గానికి ఏకంగా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి, మొన్న ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి, అయినా కానీ క్షణం ఉపేక్షించలేదు. కానీ ఇటీవల సాక్షిలో వస్తున్నటువంటి రాతలు చూస్తే, వైసీపీ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి రాతలు చూస్తే అత్యంత హీనమైనటువంటి రాతలు. ఎన్ బ్రాండ్ మద్యం అంట, ఆ నిధులన్నీ కూడా చంద్రబాబు లోకేష్ జేబులోకి వెళుతున్నాయని చెప్పి రాశారు. ఇక్కడ ఒక చిన్న లాజిక్ మిస్ అయ్యారు. నిజంగానే ఆ కల్తీ మద్యం వ్యవహారంలో ఆ చంద్రబాబు లోకేష్ పాత్ర ఉండుంటే, ఆ స్థాయి నాయకుల పాత్ర ఉండుంటే వాళ్ళని ఎందుకు పట్టుకుంటారాయా? పట్టుకుని పేర్లు ఎందుకు బయట పెడతారా? నాకు అర్థం కాదు. ఎంత బుర్ర తక్కువ వాళ్ళు వైసీపీలో ఎలా ఉన్నారో నాకు అర్థం కావట్లా. నిజంగానే చంద్రబాబు లోకేష్కి కైనా ఆ ముడుపులు చేరుతున్నాయి అనుకో, ఎందుకు రైడ్ చేపిస్తారు? ఎందుకు వాళ్ళని పట్టుకుంటారు? అందులో టీడీపీ నేతలు ఉంటే ఎందుకు పట్టుకుంటారు? వాళ్ళకే ముడుపులు చేరితే ఎందుకు పట్టుకుంటారు? నువ్వు పట్టుకున్నావా? జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, మిథున్ రెడ్డిని నువ్వు పట్టుకున్నావా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నువ్వు పట్టుకున్నావా? గోవిందప్ప నువ్వు పట్టుకున్నావా? లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి నువ్వు పట్టుకున్నావా? నీ అనుచరుడు రాజకేశ్ రెడ్డి నువ్వు పట్టుకున్నావా? అధికారులు ఓఎస్డి కృష్ణమోహన్ నువ్వు పట్టుకున్నావా? ధనుంజయ రెడ్డి నువ్వు పట్టుకున్నావా? వాసుదేవరెడ్డి నువ్వు పట్టుకున్నావా? ఎవరిళ్ళంతా జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో పాత్రదారులు. నేను చెప్పలా, సిట్టు చెప్పింది, జైల్లో పెట్టింది కదా. నువ్వు పట్టుకున్నావా? ఎందుకు పట్టుకోలా? వాళ్ళ నుంచి ముడుపులు నీకు వచ్చింది కాబట్టి నువ్వు పట్టుకోలా. ఇక్కడ ఎందుకు పట్టుకున్నారు? ఇరవై నాలుగు గంటల గడవక ముందు ఎందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేశారు? ఎందుకంటే ఇక్కడ వీళ్ళ పాత్ర లేదు కాబట్టి, తప్పు ఎవరు చేసినా తప్పే కాబట్టి, కూటమి ప్రభుత్వంలో తనవాడు మనవాడు ఆ భేదం ఉండదు కాబట్టి తప్పు చేస్తే చంద్రబాబు గారు సస్పెండ్ చేశారు కదా. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది కదా జగన్మోహన్ రెడ్డి. మరి ఎందుకు వచ్చింది నీచి ప్రాతలు? ఎన్ బ్రాండ్ మద్యం జేబుల్లోకంట. జే బ్రాండ్ మద్యం అని జేబులోకి నీ జేబులోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఎన్ బ్రాండ్ అని చెప్పి చంద్రబాబు గారి జేబులోకి లోకేష్ జేబులోకి వెళ్తుందని చెప్పి రాయాల. సాక్షి పత్రిక అంటే నీ పత్రిక కాబట్టి అవినీతి సొమ్ము. అసలు నువ్వు రాసే పత్రిక అవినీతి సొమ్ముతో పెట్టిన పత్రిక, నువ్వు నడిపే ఛానలే అవినీతి సొమ్ముతో పెట్టినటువంటి ఛానల్. మళ్ళీ నువ్వు మాట్లాడటం, లిక్కర్ స్కామ్లో నువ్వు కూడా నిందితుడివే కదా, సిట్టు తేల్చింది కదా, నీకు కూడా ముడుపులు చేరినాయి అని, జగన్మోహన్ రెడ్డి చేతికి ముడుపులు వచ్చినాయి అని తేల్చింది కదా, నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు. పోనీ నీ హయాంలో కల్తీ మద్యమే లేదా? జంగారెడ్డి కూడానా దాదాపు ఇరవై ఐదు మంది ఇరవై ఆరు మంది చనిపోతే, కల్తీ మద్యం తాగి చనిపోతే అసెంబ్లీలో సిగ్గు శరం వదిలేసి ఏం చెప్పావా జగన్మోహన్ రెడ్డి? కరోనా మరణాలని చెప్పావు నువ్వు.
లేదా ఏదో శానిటైజర్ తాగారని చెప్పి కొంతమంది వైసీపీ నేతలు ప్రచారం ఆ రోజు వాళ్ళు చేసిన ప్రచారానికి వాళ్ళకే పొంతం లేదు. కొంతమంది కరోనా మరణాలంటే కొంతమంది శానిటైజర్ తాగి చనిపోయారన్నారు. ఇరవై ఆరు మంది చనిపోతే కనీసం నువ్వు ఆ కుటుంబాలను పరామర్శించేవా జగన్మోహన్ రెడ్డి? మల్లాది విష్ణు మీ పార్టీలో ఉన్నాడు కదా ఇప్పుడు, మల్లాది విష్ణు బారులో దాదాపు ఆరు మందో ఏడు మందో కల్తీ మద్యం తాగి చనిపోతే ఆ రోజు వేరే పార్టీలో ఉన్నాడు మల్లాది విష్ణు, టీడీపీ కాదులే కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. నువ్వు వెళ్ళి బాధితుల్ని పరామర్శించి నేను వచ్చిన తర్వాత మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పి రెండు వేల పదిహేను పదహారు టైంలో చెప్పి తర్వాత నువ్వేం చేసావు? అదే మల్లాది విష్ణుని నీ పార్టీలో చేర్చుకుని టికెట్ ఇచ్చావు. సిగ్గు లేదా నీకు? ఆ రోజు అదే బారులో తాగి చనిపోయిన వాళ్ళని పరామర్శించి అదే మల్లాది విష్ణుని తీసుకొచ్చి టికెట్ ఇచ్చి నువ్వు మాట్లాడుతున్నావు. పోనీ దళితులు దళితుల్ని ఎంతమందిని చంపేయలేదు? దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశాడు కదా అనంతబాబు. ఏం చేసావు అనంతబాబుని? ఇంటికి పిలిచి భోజనం పెట్టి పంపావు. అంటే నువ్వేం సందేశం ఇచ్చావు నువ్వు? లేదా మద్యం గురించి ప్రశ్నించిన వాడిని శిరోముండనం చేశావు. తర్వాత తెల్లారేపాటికి శాతీలు గల్లంతాయని ఏ రోజైనా నువ్వు దాని గురించి మాట్లాడావా? దళిత డాక్టర్ని ఏ విధంగా హింసించి చంపేశావు జగన్మోహన్ రెడ్డి, ఏ రోజైనా మాట్లాడావా? ఈరోజు అరే పట్టుకుంది కూటమి ప్రభుత్వంలోని ఎక్సైజ్ పోలీసులు, దీన్ని దర్యాప్తు చేస్తుంది కూటమి ప్రభుత్వంలోని పోలీసులే, వెంటనే సస్పెండ్ చేసింది చంద్రబాబు నాయుడు గారు అధిష్టానం. ఎంతటి వాళ్ళున్నా వదిలిపెట్టొద్దని ఆయనే ఆదేశాలు కూడా ఇచ్చాడు. అంతా బాగానే ఉంది కదా. తప్పు చేసి ఉండొచ్చు, సొంత పార్టీ తప్పు చేసి ఉండొచ్చు. వాస్తవానికి ఆ అంతా వీళ్ళంతా వైసీపీ కోవట్లు, సరే అదంతా వేరే టాపిక్ అవుద్ది అనుకోండి కదా. అంటే కూటమి ప్రభుత్వంలో ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు, పోలీసులు విచారణ చేస్తున్నారు, అధిష్టానం వెంటనే వాళ్ళని సస్పెండ్ చేసింది, విచారణ చేసి అవసరమైతే చర్యలు తీసుకుని అరెస్టు చేయమని చెప్పింది. మరి నీ హయాంలో మిథున్ రెడ్డిని కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కానీ, మోహిత్ రెడ్డిని కానీ, రాజకేశ్ రెడ్డిని కానీ, గోవిందప్పను కానీ, ఓఎస్డి కృష్ణమోహన్ కానీ, ధనుంజయ రెడ్డిని కానీ, వాసుదేవరెడ్డిని కానీ ఎవరినైనా నువ్వు పట్టుకున్నావా? వాళ్ళ మీద విచారణ చేయమన్నావా? ఎందుకు చేయమనలేదంటే ఆ ముడుపులన్నీ నీకు వచ్చినాయి కాబట్టి, అవన్నీ నీకు వచ్చినాయి కాబట్టి నువ్వు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇక్కడ వీళ్ళకి రాలేదు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు. చిన్న లాజిక్ బుర్ర పెట్టి ఆలోచిస్తే అర్థమవుద్ది. నిజంగా వాళ్ళకు ముడుపులు అందితే వాళ్ళు ఎందుకు రైడ్ చేయమంటారా? దాని మీద ఎందుకు టీడీపీ నేతను పట్టుకోమని చెప్తారు? ఎందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు? ఏమన్నా నువ్వు వెళ్ళి పట్టుకున్నావు, నువ్వు వెళ్ళి బయట పెట్టావా? పెట్టలేదు కదా, పోలీసులే కదా బయట పెట్టింది. పోనీ ఏమన్నా ఈ పేరు బయటకు రాకుండా దాచారా? దాచలేదు కదా, ఓపెన్గానే బయట పెట్టారు కదా. మరి ఈరోజు నీ చరిత్ర మర్చిపోయి ఎంత దౌర్భాగ్యం అంటే మీకు కామెడీ మాట చూపిస్తా చూడండి, జగన్ చెప్పిన మాట. ఇక ఈ సంవత్సరానికి ఇదే బెస్ట్ కామెడీ. జగన్మోహన్ రెడ్డి నేను అవినీతి పరుడిని కాదు అని చెప్పడం ఎంత పెద్ద కామెడీయో, నా పాలనలో కల్తీ మద్యమే లేదని చెప్పడం అంతకు మించిన బెస్ట్ కామెడీ. అరే నీ హయాంలో ఈ లిక్కర్ను తీసుకెళ్లి ఇతర రాష్ట్రాల్లో ల్యాబుల్లో టెస్టులు చేపిస్తే అది మద్యం కాదండి బాబు, విషయం, దాన్ని ఎలా అమ్ముతున్నారని చెప్పి టెస్ట్ చేసినటువంటి ల్యాబులే ఆశ్చర్యపోయినాయి. ఆ రిపోర్ట్లు తీసుకొచ్చి ఇక్కడ అధికారుల ముందు పెట్టి ఏంటి దీనికి సమాధానం అంటే ఒక నోరు మెదపల. కల్తీ మద్యం లేదా నువ్వు చెప్పు, నువ్వు విషం అమ్మింది మద్యం కాదు విషం. దాదాపుగా లక్షల సంఖ్యలో అనారోగ్యం పాలయ్యారు, వందల సంఖ్యలో మరణాలు సంభవించినాయి, కానీ కల్తీ మద్యమే లేదంట. ఇదిగో జగన్ చెప్పిన మాట చూడండి, నేను అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఎక్కడా కల్తీ మద్యమే కనిపించలేదు. సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కల్తీ మద్యాన్ని కుటీర పరిశ్రమగా ప్రోత్సహిస్తుందని వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి ఆరోపించాడు. మరి చంద్రబాబు నాయుడు ప్రోత్సహిస్తే ఇదే లిక్కర్ దుకాణం గత ఐదేళ్లు ఎలా నడిచిందా జగన్మోహన్ రెడ్డి? ఇది కొత్తగా పెట్టిన ఇది కాదు, ఇది గత వైసీపీ హయాం నుంచి నడిచింది. అప్పుడు వైసీపీ పెద్దల సహకారంతో నడిచింది, ఇప్పుడు టీడీపీలోని కొంతమంది కోవర్టుల సహకారంతో నడుస్తుంది. మరి నీ ఐదేళ్ల పాలనలో దాన్ని ఎందుకు పట్టుకోలా? అప్పుడు తయారు చేసింది కూడా కల్తీ మద్యమే కదా. ఎంతమంది చనిపోయి ఉంటారు, ఎంతమంది అనారోగ్యం పాలై ఉంటారు? నీ చరిత్ర ఏంటో చూద్దాము ఒకసారి. ఈ జగన్మోహన్ రెడ్డి పాపం చరిత్ర మర్చిపోయినట్టున్నాడు. మకిలీ చరిత్రను మరిచి నకిలీ మద్యంపై జగన్ రాజకీయం. ఇక్కడ చూడండి, మొలకల చెరువులో నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని కనిపెట్టింది, కేసు పెట్టింది కూటమి ప్రభుత్వంలోని ఎక్సైజ్ అధికారులు. నిందితుల కోసం వేట ప్రారంభించింది ఏపీ పోలీసులు. ఈ దందాతో సంబంధం ఉన్న టీడీపీ నేతలపై క్షణం ఆలోచించకుండా సస్పెన్షన్ వేటు వేసింది పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు. అయినా సరే నకిలీ మద్యం తయారీ వెనుక ప్రభుత్వ పెద్దలే ఉన్నారని చిలువలు పలవలు అనటం జగన్ రోత మీడియాకే చెల్లింది. ఇది చూడండి, నేను ఇందాకే చెప్పా, అన్ని కోణాల్లో తప్పు ఎవరైనా చేయొచ్చు, కానీ చేసిన వ్యక్తి పార్టీలతో సంబంధం లేకుండా తప్పును తప్పు అని ఖండించే నాయకుడు చంద్రబాబు గారు. ఇదే గన నీ హయాంలో జరుగుండి ఆ దొరికిన వ్యక్తి వైసీపీ నేత అయితే పోలీసులు పట్టుకునేవాళ్ళ, ఎక్సైజ్ అధికారులు పట్టుకునేవాళ్ళ, మీడియాలో బయటికి రానిచ్చేవాళ్ళ, నువ్వు పార్టీ నుంచి సస్పెండ్ చేసేవాడివా, నీ రోత పత్రికలో దాన్ని రాసేవాడివా? నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, ఇదే రివర్స్ చేద్దాం. వైసీపీ హయాంలో జరిగింది, వైసీపీ నేత పాత్ర ఉందనుకుందాం, నువ్వు నువ్వు న్యాయం చేస్తావా? నువ్వు దమ్ముగా ఇరవై నాలుగు గంటల గడవ ముందు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తావా? నువ్వు దమ్ముగా పార్టీ నేతలను అరెస్ట్ చేయమని చెప్పి పోలీసులకు చెప్పి విచారణ చేయమని నువ్వు చెప్పగలదువా? లేదు కదా. కానీ ఆ దమ్ము ఎవరికి ఉందంటే చంద్రబాబు నాయుడు గారికి ఉంది. నీ చరిత్ర ఏంటో చూడు. ప్రభుత్వ పెద్దలకు ముడిపెట్టే ప్రయత్నం, తయారీ కేంద్రాన్ని బయటపెట్టింది నేటి ప్రభుత్వం. వారు వీరు అని లేకుండా సొంత నేతలపైన చర్యలు, క్షణం ఆలస్యం చేయకుండా ఇద్దరిపై సస్పెన్షన్ వేటు. వివాదాస్పదాలను ఏమాత్రం ఉపేక్షించని చంద్రబాబు నాడు అరాచకవాదులకు జగన్ ప్రోత్సాహం, దళిత డ్రైవర్ శవాన్ని డోర్ డెలివరీ చేసిన అనంతబాబు, ఆయన్ను ఇంటికి పిలిచి భోజనం పెట్టిన జగన్, చంద్రబాబు ఇంటిపై దాడి చేసిన జోగికి పదవి, జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం చావులపై చర్యలు నిల్, మల్లాది విష్ణు బారులో ఆరుగురు మృతి చెందితే ఆయనకే టికెట్. ఇది కదా జగన్మోహన్ రెడ్డి మన చరిత్ర. మల్లాది విష్ణు బార్లో తాగి చనిపోయిన మాట వాస్తవం, వాళ్ళని నువ్వే పరామర్శించావు ఆ రోజు, తర్వాత తీసుకొచ్చి నీ పార్టీలో పెట్టుకుని టికెట్ ఇచ్చావు. జంగారెడ్డిగూడెంలో చనిపోయిన మాట వాస్తవం, ఎక్కడ కల్తీ మద్యంతో చనిపోయారు అంటే ప్రభుత్వం కూలిపోద్దని భయమేసి అసెంబ్లీలో ఏం చెప్పావు నువ్వు? కరోనా మరణాలని చెప్పావు. మీ నాయకులు బయటకు వచ్చి ఏం చెప్పారు? శానిటైజర్ తాగి చనిపోయారని చెప్పారు. వెస్ట్ గోదావరిలో జరిగింది అది. చెప్పావా లేదా? ఇప్పుడు మొన్న కూడా తాజాగా డాక్టర్లు కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో మద్యం తాగిన వాళ్ళు ఎక్కువ అనారోగ్యం పాలవుతున్నారని చెప్పి మీరు ఏపీలో ఏ హాస్పిటల్కి వెళ్ళి అడిగినా ఈ రోజుకి చెప్తారు. అంతెందుకు, తాగిన వ్యక్తులే చెప్తున్నారు. ఆయన ఎవరో రాకేష్ మాస్టర్ చనిపోయాడు పాపం, ఎక్కడున్నాడు. ఇదే ఇదేం మందురా, ఏపీలో ఏదో తాగితే కడుపంతా మంటగా ఉంటుంది, వింత వింతగా ఉంటుందని చెప్పి స్వయంగా ఆయనే చెప్పాడు. వాళ్ళు వీళ్ళు సంగతి ఎందుకు? నా చేసి ఏపీలో మద్యం తాగే పాపం ఆయన అలాగైపోయాడు. ఇలాంటి నీచమైన చరిత్ర నువ్వు నా హయాంలో కల్తీ మద్యమే లేదు. ఎందుకు లేదు? ఉంది, నువ్వు పట్టుకోవాలా. ఎందుకనంటే దాని ప్రతిఫలం నీకు వచ్చింది. ఎంత కల్తీ మద్యం అమ్మితే మనకంత లాభం, ఎంత ఎక్కువ మంది తాగితే మనకంత లాభం, ఎంత ఎక్కువ మంది అనారోగ్యం పాలైతే మనకంత సంతోషం. కాబట్టి నువ్వు పట్టుకోలేకపోయావు. జైలుకు వెళ్ళొచ్చారు కదా, మిథున్ రెడ్డి జైలుకి వెళ్ళి వచ్చాడు కదా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైలుకి వెళ్ళి వచ్చాడు కదా, లిక్కర్ స్కామ్లోనే కదా వాళ్ళు జైలుకి వెళ్ళి వచ్చింది. నువ్వు కూడా ఉన్నావు కదా లిక్కర్ స్కామ్లో. నువ్వు సూక్తి కబుర్లు చెప్తున్నావు. మద్యపాన నిషేధం చేస్తానని అధికారంలోకి వచ్చినోడు ఎవడు? ఐదేళ్లు సిగ్గు శరం లేకుండా ఎన్నికలకు వచ్చేటప్పటికి మొహం చాటేసినోడు ఎవడు? మద్యపాన నిషేధం చేస్తాను, మహిళల మెడలో పుస్తులు తగ్గకుండా చూస్తానని చెప్పింది జగన్మోహన్ రెడ్డే కదా. చేసావా మద్యపాన నిషేధం? మరి చేస్తే ఈ రోజు అసలు ఈ మద్యమే తలనొప్పి ఉండేది కాదుగా. నువ్వు ఐదేళ్లలో మద్యపాన నిషేధం చేస్తే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పడమే కాక అదే మద్యాన్ని తాకట్టు పెట్టి, అంటే ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి అప్పు తెచ్చినటువంటి దౌర్భాగ్యమైన చరిత్ర జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి దా చరిత్ర. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు అరే కూటమి యాక్షన్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని కాపాడితేనో, వాళ్ళ పేర్లు బయటకు రాకుండా చేస్తేనో, దీని మీద కేసు పెట్టకుండా కేసును ముగించే ప్రయత్నం చేస్తేనో, బయటపడకుండా దాచే ప్రయత్నం చేస్తేనో తప్పు. ఇదిగో టీడీపీ నేతలు ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు అడ్డుకుంటున్నాడు, దాచేస్తున్నాడు అని నువ్వు మాట్లాడితే అర్థం ఉంది. అరే ఆయన ప్రభుత్వం బయట పెట్టింది, ఆయనే చర్యలు తీసుకోమన్నాడు, ఆయన ప్రభుత్వంలోని పోలీసులే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఆయనే పార్టీ నుంచి వాళ్ళని సస్పెండ్ చేసి పక్కన పెట్టాడు. మరి ఇంకేంటే జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా, గత ఐదేళ్లలో కూడా ఇది నడిచింది, వైసీపీ హయాంలో కూడా నడిచింది, దాని గురించి ఎందుకు మాట్లాడవు? ఆ రోజు నువ్వెందుకు పట్టుకోలేకపోయావు? కూటమి ప్రభుత్వం పదిహేను ఏళ్లలోనే బయట పెట్టింది కదా, నువ్వెందుకు పట్టుకోలేకపోయావు? ఎందుకు పట్టుకోలేకపోయావు అంటే ఆ రోజు ముడుపులు వచ్చినాయి మనకి, ఈ రోజు ఎవరికి రాట్లా కాబట్టి కూటమి ప్రభుత్వానికి సంబంధం లేదు కాబట్టి బయట పెట్టింది. దీనికి ఎన్ బ్రాండ్ అంట, లేకపోతే చంద్రబాబు లోకేష్ జేబులోకి వెళ్తాం. వైసీపీ అత్యంత నీచమైన రాజకీయాలు చేస్తుంది అనటానికి ఇప్పుడు మద్యానికి సంబంధించి వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారమే ఒక ఉదాహరణ.